ప్రతిష్టాత్మకంగా ఇవాళ ఒకప్పుడు పుష్కరాలంటే రాజమండ్రిలో జరిగేటివి తెలంగాణ ఉద్యమాన్ని పుణ్యంగా కేసీఆర్ గారి డిమాండ్ మేరకు పుష్కరాలు గోదావరిలో ఈ తెలంగాణ ప్రాంతంలో కూడా నిర్వహించేటువంటి అవకాశం రెండు వేల పదమూడులో ఇదే సరస్వతి పుష్కరాలను నిర్వహించుకున్నాం మనం ఆరో తెలంగాణ ఉద్యమం పుణ్యాన కానీ ఇవాళ అదే తెలంగాణలో పూర్తి స్థాయిలో తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఏర్పడినటువంటి ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి దానికి ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి ఎండోమెంట్ కమిషనర్ గారు మనకు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగులో సమీక్ష సమావేశం పెట్టింది దాని తర్వాత ఆమె గారి భర్త మంత్రిని ఎమ్మెల్యే గారు దుద్దిల్లా శ్రీధర్ గారు ఆయన ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదులో సమీక్ష పెట్టిండు అంటే వీళ్ళు తొమ్మిదో నెల నుంచి ఒకటో నెల నుంచి అనేక రివ్యూలు పెడితే స్థానికంగా ఒక మంత్రి ఉన్నప్పటికీ ఈ విధమైన పరిస్థితులు మెట్లు ఇప్పటి వరకు కాలే కనీసం సామాన్యులు స్నానం చేయడానికి వాళ్ళకు వసతులు లేవు అపరకర్మ మండపం కాలే అక్కడ టాయిలెట్స్ చూసేసిన అవి కాలే ఇప్పటి వరకు మెట్లు కాలేదు ఇవాళ ఇక్కడ సామాన్యులను రాణిస్తారా రానివ్వరా ఇది విఐపి ఘాట్ అంటున్నారు సరస్వతి అమ్మవారు ఇక్కడి నుంచే ఆవిర్భవించి పుష్కరాలు కూడా ఇదే పాయింట్ అని చెప్తా ఉన్నారు ఇక్కడికి సామాన్యులు ఇప్పటి వరకు రాణిస్తారా రానివరా చెప్పలేదు ఒకవేళ సామాన్యులను రాణిస్తే లక్షలాదిగా వచ్చేటువంటి భక్తులకి కనీస అవసరాలు పెట్టలేదు ఇవాళ దానికి టెంపరీ కన్స్ట్రక్షన్ జరుగుతా ఉన్నది దానికి మళ్ళీ వేల కోట్ల రూపాయలు విడియా చేస్తారు అక్కడ ఒకటి లేలింగ్ అని ఒక కిలోమీటర్ కూడా లేలింగ్ కాలేదు దానికి పది లక్షల రూపాయలు బుక్ చేసుకున్నారు ఇవాళ పూల టెండర్లు పిలుస్తున్నారు అనేక రకాల టెండర్లు ఎండో కమిషనర్ గారు పిలుస్తున్నారు వాళ్ళకు ఎవరికి కూడా ఎలాంటి నైపుణ్యం లేని వాళ్ళకు టెండర్లు ఇస్తున్నారు ఇండైరెక్ట్ గా వాళ్లకు నామినేషన్ పద్ధతిలో టెండర్లు ఇస్తున్నారు ఇక్కడ వర్కులు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులు క్వాలిటీ ఏమంటే మిమ్మల్ని ఇదే గోదావరిలో వడిస్తామని వాళ్ళని భయపెట్టిస్తున్నారు అనేక మంది అధికారులు వాళ్ళ బిక్కు బిక్కుమని బతుకుతా ఉన్నారు ఇవాళ వాళ్ళ భయభ్రాంతులకు గురి చేయడం వలన ప్రభుత్వమే ఇవాళ అక్కడో ఇక్కడో ఆలోచన చేసి మొన్నటి నుంచి పోలీస్ యంత్రాంగాన్ని పెట్టారు పనులు కూడా పోలీస్ కానిస్టేబుల్ కానించి సిఐ వరకు దగ్గరుండి పోలీసులు చేయించాల్సిన పరిస్థితులకు దాపురించింది కారణం మంత్రిని ఎమ్మెల్యే ఓన్లీ పేపర్ స్టేట్మెంట్లు పేపర్లలో స్టేట్మెంట్లు ఇచ్చిండే తప్ప పని అయిందా కాలేదా చూడలేదని దానికి ఇక్కడ అనేక